ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ప్రస్తుత కాలంలో నిరుద్యోగ సమస్యతో బాధపడేటువంటి చాలామంది నిరుత్సాహానికి గురవుతున్నారు. అటువంటి వారికి శీఘ్రంగా ఇరవై ఒక్క రోజుల్లో ఉద్యోగం లభించడం కోసం శాస్త్రంలో తెలియజేయబడిన పూజా విధానం గురించి ఇప్పుడు ఈ వీడియోలో సమయాన్ని బట్టి పరమేశ్వర వారు తెలియజేసిన వాటికి నిమిత్త మాత్రంగా తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. శీఘ్రంగా ఉద్యోగం లభించడం కోసం దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు వద్దకు వెళ్ళాలి. ఆ చెట్టు చుట్టూ మనం ఏ సంకల్పంతో అయితే పూజ చేస్తున్నామో ఆ సంకల్పాన్ని చెప్పుకుని మూడు సార్లు ప్రదక్షిణం చేయాలి. అలా ప్రదక్షిణాలు పూర్తి చేసిన తర్వాత ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసుకుని తూర్పు ముఖంగా ఆ చెట్టు వద్ద కూర్చోవాలి. మొదట ఆవు నేతితో ఒక ప్రమిదిలో మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి దీపాన్ని వెలిగించాలి. దీపం వద్ద బొట్టు కానీ పువ్వు కానీ లేదా అక్షంతలు కానీ ఏర్పాటు చేయాలి. ఆ తర్వాత ఓం నమో మాతంగేశ్వరి సర్వరాజముఖరంజని హ్రీం క్రీం శ్రీం ఉద్యోగం మే సాధయ సాధయ క్లీం క్లీం హ్రీం హూం ఫట్ స్వాహ అనేటువంటి మంత్రాన్ని వెయ్యి ఎనభై సార్లు జపించాలి. అంటే ఒక రుద్రాక్షమాలను ఏర్పాటు చేసుకోవాలి. ఆ మాలకి నూట ఎనిమిది పూసలు ఉంటాయి. ఒకసారి ఆ మాలను జపిస్తే నూట ఎనిమిది సార్లు జపం చేసినట్టు అవుతుంది మంత్రాన్ని. అలాగా రుద్రాక్షమాలని పదిసార్లు జపించాలి. అంటే పది ఇంటూ నూట ఎనిమిది ఎంత అవుతుంది? వెయ్యి ఎనభై అవుతుంది అన్నమాట. ఆ విధంగా జపాన్ని పూర్తి చేయాలి. ఇలా జపాన్ని పూర్తి చేసిన తర్వాత ఒక దోసెడు బియ్యం పిండిని తీసుకొని దానిని ఒక ముద్దగా చేసి ఒక రావాకుపై ఆ చెట్టు వద్ద ఉంచి మరలా సంకల్పాన్ని చెప్పుకోవాలి. రావి చెట్టుని షోడశోపచారాలతో పూజించాలి. మీ జన్మ నక్షత్రం నాడు కానీ లేదా ఏదైనా పౌర్ణమి తిథిలో కానీ ఈ విధంగా చేయాలి. ఈ విధంగా జపం పూర్తి చేసిన తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా, మధ్యలో ఎక్కడా ఆగకుండా, ఎవరితోటి మాట్లాడకుండా ఇంటికి వెళ్ళాలి. నేరుగా ఇంటికి వెళ్ళిన వెంటనే కాళ్ళు కడుక్కుని కొంచెం బియ్యాన్ని తీసుకుని ఏదైనా జీవులకి ఆహారంగా పెట్టాలి. అలా ఆహారం సమర్పించిన తర్వాత మరలా ఇంతకుముందు చెప్పినట్లుగానే సంకల్పాన్ని చెప్పుకొని, అంటే ఏ కోరిక నిమిత్తంతో అయితే పూజ చేసుకుంటున్నారో ఆ సంకల్పాన్ని చెప్పుకొని, ఉద్యోగం కోసమే కదా, అదే సంకల్పాన్ని చెప్పుకోవాలన్నమాట. ఆ విధంగా చెప్పుకున్న తర్వాత ఓం నమో మాతంగేశ్వరి సర్వరాజముఖరంజని హ్రీం క్రీం శ్రీం ఉద్యోగం మే సాధయ సాధయ క్లీం క్లీం హ్రీం హూం ఫట్ స్వాహ అనేటువంటి మంత్రాన్ని ఒక్కసారి జపించాలి. ఈ విధంగా పూజా కార్యక్రమాల్ని అవకాశాన్ని బట్టి పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజుల పాటు చెయ్యాలి. ఈ విధానం అంతా పూర్తయిన తర్వాత మన పరిస్థితిని బట్టి తోచినంత మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఇక్కడితో ఈ పూజా విధానం పూర్తవుతున్నట్లు లెక్క. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో వారు ఈ పూజా కార్యక్రమం నిర్వహించడం వలన ఇరవై ఒక్క రోజుల్లో ఖచ్చితంగా ఉద్యోగం వచ్చి తీరుతుంది. అయితే ఇక్కడ అందరూ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. కేవలం పూజలు, యజ్ఞాలు, యాగాలు, దానాలు, ధర్మాలు చేసినంత మాత్రాన అన్ని కోరికలు తీరిపోవు. మనది ధర్మబద్ధమైన కోరికైనా కూడా ఆటంకాలు ఎదురవుతుంటే నిరాశ పడకుండా ఎడతెరిపిలేటువంటి సంకల్పంతో గట్టి ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నట్లయితే మన ప్రయత్నానికి దైవబలం తోడై మన కార్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని నిరుద్యోగంతో బాధపడేటువంటి వారు ఈ విధంగా భక్తి శ్రద్ధలతో త్రికరణ శుద్ధిగా ఈ పూజాది కార్యక్రమాన్ని నిర్వహించుకోండి. మాతంగేశ్వరి దేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ధర్మబద్ధంగా జీవించండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.